Welcome to our channel. ఈ మధ్యకాలంలో చాలా తరచుగా వినపడుతున్నటువంటి ఒక విషయం, ఆరు సుబ్రహ్మణ్య స్వామి పుణ్యక్షేత్రాలు అంటే షష్య పుణ్యక్షేత్రాలు. ఇవి ఎక్కడున్నాయి, వీటి ప్రాశస్త్యం ఏంటి, వీటి దర్శించుకోవడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి, అలాగే మనకు కలిగేటువంటి ఫలితాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో మన andhrapradesh డిప్యూటీ సీఎం pavankalyan గారు ఈ ఆరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానాలని సందర్శించుకుని ఆ మొక్కుబడులు తెచ్చుకుని వచ్చారు. అంటే ఎలక్షన్ నాటికి ఆయనకున్నటువంటి విశ్వాసంతో ఆ మొక్కుబడులు అనేవి ముందుగా మొక్కుకుని గెలిచిన తర్వాత ఆ మొక్కుబడులు తీర్చుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు తాజాగా భారత్ పాకిస్తాన్ యుద్ధాలకు సంబంధించినటువంటి ఈ సీరియస్ మ్యాటర్లో ఈ ఆరు పుణ్యక్షేత్రాల గురించి మళ్ళీ pavankalyan గారు ప్రస్తావిస్తున్నారు. ఏంటంటే భారతదేశం పాకిస్తాన్ పైన ఘన విజయం సాధించడానికి, అదేవిధంగా మన భారతదేశ కీర్తి పతాకాలు ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడానికి ఆ పార్టీ కార్యకర్తల్ని అలాగే నాయకుల్ని మంత్రుల్ని ఈ ఆరు పుణ్యక్షేత్రాలను దర్శించి అక్కడ పూజాధికారులు నిర్వహించవలసిందిగా pavankalyan గారు ఒక పిలుపునిచ్చారు. అంటే ఈ ఆరు పుణ్యక్షేత్రాలు ఎంత పవర్ఫుల్, ఎంతటి శక్తివంతమైనది మనం గమనించాలి. ఎందుకంటే ఒక యుద్ధ సమయంలో అక్కడ సాంకేతికంగా ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకుంటూనే దైవం మీద విశ్వాసంతో ఆ దేవుడికి వారు pavankalyan గారు ఆ మొక్కుబడి తీర్చుకోవడం కోసం ముందుగా ఆ మొక్కులు మొక్కుకోవడానికి ఆ పార్టీ నాయకుల్ని అలాగే మంత్రుల్ని కేటాయించడం అనేది చాలా చెప్పుకోదగిన విషయం. అయితే ఈ ఆరు పుణ్యక్షేత్రాలు ఎక్కడున్నాయి, అవి ఏమేంటి, వాటి యొక్క ప్రాశస్త్యం, అలాగే అసలు ఎందుకని అవి అంత విశిష్టమైనట్టుగా పేర్కొనబడ్డాయి, చరిత్రలో అలాగే పౌరాణికమైనటువంటి పరిస్థితుల్లో వాటికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటనేది కూడా ముందుగా తెలుసుకుందాం. భారతదేశంలో Hindu సంస్కృతి చాలా పవిత్రమైంది, అలాగే చాలా శక్తివంతమైంది. Hindu దైవాల్ని కొలుచుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మేము ఇది కోల్పోయామన్నటువంటి పరిస్థితి లేదు. ఇంకా మానసిక ప్రశాంతత అలాగే ఆధ్యాత్మిక చింతన ఇవన్నీ అలవడడానికి కొన్ని పుణ్యక్షేత్రాలని తప్పనిసరిగా మనం దర్శించుకోవాలి. అయితే తమిళనాడులోనే ఈ ఆరు పుణ్యక్షేత్రాలు మనకి కనబడతాయి. ఈ ఆరు సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలో చాలా ఎక్కువ సంఖ్యలో Hindu దేవాలయాలు ఉన్నాయి. వీటిలో తమిళనాడు రాష్ట్రంలో Hindu దేవత మురుగన్కు ఆరు దేవాలయాల్ని అంకితం చేశారు. వీటిని వివిధ దేవాలయాల్లో కందస్వామి అని, అలాగే కార్తికేయ స్వామి అని, స్కంద అని, వడివేలని కూడా పిలుస్తారు.
అంటే ఈ ఆరు పుణ్యక్షేత్రాల్లో కూడా సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా కొలువై ఉన్నాడనేది ఆ ప్రాంతవాసుల విశ్వాసం, అలాగే హిందువుల యొక్క విశ్వాసం కూడా. అయితే ఈ ఆరు పవిత్ర నివాసాల గురించి తమిళ సంఘం సాహిత్యం, అలాగే నక్కీరన్ రచించిన తిరుమురుగత్రుపడై, అరుణగిరినాథర్ రచించిన తిరుప్పగులో ప్రస్తావించబడ్డే తిరుపరంకుండ్రం, tiruchandur, palani, స్వామిమలై, tiruttani, పజముదిరచులై అనే ఆరు నివాసాలు ఈ స్వామివారికి విశిష్టమైనటువంటి పుణ్యక్షేత్రాలుగా మనం చెప్పవచ్చు. అయితే ఈ పురాణ కథనం కూడా ఒకటి మనం ఈ గ్రంథాల్లో కనబడుతుంది. స్కంద పురాణంలో, తమిళ పునరావృతమైన కంద పురాణంలో మురుగన్ పురాణం గురించి వివరించారు. ఈ పురాణ కథనం ప్రకారం రాక్షసుడైన సూరపద్మన్ ఒకసారి దేవతల్ని స్వర్గం నుంచి తరిమి కొడతాడు. దేవతలు బ్రహ్మ విష్ణువుల సహాయాన్ని కోరి వారు శివుని తపస్సుని భంగం కలిగించి పార్వతుల ప్రేమ పార్వతీదేవితో ప్రేమలు పడడానికి ఆ మద మన్మధుడికి ఆ పనిని అప్పగిస్తారు. ఆ జంట మురుగన్కు జన్మనిచ్చింది. మురుగన్ యుద్ధంలో సూరపద్మను చంపి దేవతలకు స్వర్గాన్ని పునరుద్ధరిస్తాడు. మురుగన్ యుద్ధానికి ముందు దేవతల నాయకుడిగా అభిషేకించబడ్డాడు కాబట్టి మురుగన్ వల్లి దేవతను ప్రేమతో వివాహం చేసుకున్నాడు. తిరుచెందూరులో జరిగిన యుద్ధం తర్వాత దేవయాన్ని వివాహం చేసుకున్నాడు. తమిళ సాహిత్యంలో ఐదు రకాల భూముల గురించి వివరించబడింది. అవి కురింజి అంటే పర్వత ప్రాంతం, ముల్లై అంటే అడవి ప్రాంతం, మారుతం అంటే వ్యవసాయ ప్రాంతం, నీతాల్ అంటే తీర ప్రాంతం, పాలై అంటే ఎడారి ప్రాంతం. సంగం సాహిత్యంలో వివిధ దేవతలు ఈ ప్రాంతాలకు పోషక దేవతలుగా పేర్కొనబడ్డారు. ఆ గ్రంథాల ప్రకారం కురింజి అంటే పర్వత ప్రాంతానికి మురుగన్ ఆరాధ్య దైవంగా పిలువబడుతున్నారు. అయితే మతపరమైన ప్రాముఖ్యతను కూడా ఇక్కడ మనం ఒకసారి చూడాలి. అరుణగిరినాథర్ అనే రై రైటరు తిరువన్నామలైలో జన్మించిన పదిహేనవ శతాబ్దపు తమిళ కవి. ప్రాంతీయ సంప్రదాయం ప్రకారం అతను తన ప్రారంభ సంవత్సరాలను అల్లర్లతో మహిళను వాసగించే వ్యక్తిగా గడుపుతూ ఆరోగ్యం క్షీణించిన తర్వాత అతను అన్నామలయార్ ఆలయం ఉత్తర గోపురంపై నుంచి దూకి ఆత్మహత్యకు ప్రయత్నించాడు. కానీ మురుగన్ దేవుడు అతన్ని రక్షించాడని అప్పటి నుండి అతను మంచి భక్తుడిగా మారి మురుగన్ని కీర్తిస్తూ తమిళ శ్లోకాలను రచించాడని ఆ ప్రాంతవాసులు చెప్తుంటారు. వాటిలో అత్యంత ముఖ్యమైనది తిరుప్పుగా. అరుణగిరినాథర్ వివిధ మురుగనాలయాన్ని సందర్శించి తిరువన్నామలైకి తిరుగు ప్రయాణంలో palani దర్శించుకుని స్వామినాథ స్వామిని కీర్తించాడు. తిరుపరంకుండ్రం ఆరు నివాసాల్లో మొదటిదిగా పరిగణించబడుతుంది. మురుగన్కు బదులుగా వేల్ అనే దివ్యమైన ఈటకు అభిషేకం నిర్వహించబడే ఏకైక ఆలయం ఈ తిరుపరంకుండ్రం. palani మురుగన్ అత్యంత ప్రముఖ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంగా కూడా గుర్తించబడింది. ఈ ఆరు దేవాలయాల ప్రధాన సంప్రదాయాల్లో ఒకటి palani దేవతను అనుకరిస్తూ ఆ స్వామికి వెంట్రుకలను సమర్పించుకుంటామని ప్రతిజ్ఞ చేసే భక్తులు ఇక్కడ మొక్కుబడి చెల్లించుకోవడం ఆచారం. అలాగే ఆలయాన్ని మూసివేయడానికి ముందు రాత్రిపూట గంధపు జిగురుతో ఆ స్వామివారి విగ్రహం తలపైన పీఠాధిపతి అభిషేకం చేస్తారు. దానివల్ల రాత్రిపూట ఔషధ గుణ గుణాలు వంటబడతాయని చెప్పబడింది. రెక్కల చందనం వలె దాన్ని భక్తులకు పంపిణీ చేస్తారు. సాధారణంగా అనుసరించే ఆరాధన పద్ధతిలో భక్తులు సాంప్రదాయస్తులు ధరించి కొండ మాదిరి రూపంతో మెరుస్తున్న కాగితంతో తళతళ మెరిసే విధంగా పూలతో అలంకరించబడిన కావిడిని కాలినడకన కొండపైకి తీసుకెళ్ళడం ఇక్కడ ఆనవాయితీగా ఉంది. ముందుగా ఇక ఈ ఆలయాలు వాటికి సంబంధించినటువంటి వివరాలని సింపుల్గా మనం చెప్పుకుందాం. అరుల్మిగు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం తిరుపరంకుండ్రంలో ఉంది. ఇది మదురై జిల్లాలో ఉంది, తమిళనాడులో. మురుగను అంటే సుబ్రహ్మణ్య స్వామి ఇంద్రుడి దత్తపుత్రిక దేవయాన్ని వివాహం చేసుకున్నట్లు చెప్పబడే ఒక కొండపై మదురై శివారులో ఉంది. ఈ నక్కీరార్ ఈ మందిరంలో మురుగన్ను పూజించినట్లుగా కూడా భావిస్తారు. ఇక్కడ శివుణ్ణి పరంగిరినాథుడిగా పూజించినట్లు చెప్తారు. ఇది ఆరు పదవీధుల్లో మొదటిది. గంధమాదన పర్వతం లేదా సంతానమలయ పర్వతంగా దీన్ని చెప్తారు. అలాగే అరుల్మిగు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం tiruchandur లో ఉంది. ఇది తూత్తుకుడి జిల్లా తమిళనాడులో ఉంది. ఇది గంధమాదన పర్వతం లేదా సంతానమలై అంటే చెప్పుల పర్వతం అవశేషాల మధ్య తూత్తుకుడి సమీపంలోని సముద్ర తీరంలో ఉంది. శివుణ్ణి ఆరాధించడం ద్వారా మురుగన్ అసుర సురపద్మపై నిర్ణయాత్మక విజయం సాధించిన ప్రదేశాన్ని ఈ ఆలయం స్మృతి చేస్తుంది. అలాగే అరుల్మిగు దండాయుతపాణి స్వామి దేవాలయం palani లో ఉంది. ఈ palani దిండిగల్ జిల్లా తమిళనాడులో ఉంది. దిండిగల్ జిల్లాలో palani కొండపైన ఒక మురుగన్ ఆలయం చాలా పవిత్రమైనదిగా విశిష్టమైన చెప్తారు. ఇక్కడ దండాయుతపాణి ప్రధాన దైవంగా చెప్తారు. ధ్యాన స్థితిలో తన చేతుల్లో ఆయుధంగా దండం ధరించి ఉన్నాడు ఈ సుబ్రహ్మణ్య స్వామి. అలాగే అరుల్మిగు స్వామినాథ స్వామి ఆలయం స్వామి మలైలో ఉంది. ఇది తంజావూరు జిల్లా తమిళనాడులో ఉంది. కుంభకోణం నుంచి ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న ఈ ఆలయం కృత్రిమ కొండపైన నిర్మించబడింది. మురుగ ప్రణవతం ఓం సారాంశాన్ని తన తండ్రి శివుడికి వివరించిన సంఘటనను ఈ ఆలయం జ్ఞప్తికి చేస్తుంది. అరుల్మిగు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం tiruttaniలో ఉంది. tiruttani కూడా తిరువళ్ళూరు జిల్లా తమిళనాడులో ఉంది. చెన్నైకి సమీపంలో ఉన్న మురుగన్ అసురులతో యుద్ధం చేసిన తర్వాత తన అంతర్గత శాంతిని తిరిగి పొందాడని ఈ ఆలయంలో వల్లీదేవిని వివాహం చేసుకున్నాడని చెప్తారు. అరుల్మిగు సోలైమలై మురుగన్ ఆలయం పజముదిరొచ్చలైలో ఉంది. ఇది మదురై జిల్లాలో తమిళనాడులో ఉంది. మదురై శివారులో నూపురా గంగ అనే పవిత్ర ప్రవాహంతో ఒక కొండపై ఉంది. మురుగన్ తన భార్య దేవయాని వల్లీతో ఇక్కడ కనిపిస్తాడు. ఈ ఆరు పుణ్యక్షేత్రాలని దర్శించుకోవడం అనేది ప్రస్తుతం హిందువుల్లో ఒక విశ్వాసంగా కనిపిస్తుంది. అలాగే అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలుగా ఇవి ప్రచారం జరుగుతున్నందున మనం అందరం కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి కనీసం ప్రయత్నం చేద్దాం. Thank you very much.